కాంపౌండ్ నిర్మాణం ఎప్పుడు చేయాలి? సహజంగా అండి ఈ కాంపౌండ్ నిర్మాణం మీద ఒక అవగాహన మనకే కావాలి. బాగా క్రాసులు ఉన్నాయా, మితంగా ఉన్నాయా, మనం తీసుకున్న స్థలంలో క్రాసులు ఉన్నాయి అనేది కనుక మూలమట్టంగానే బయటపడితే అప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే క్రాసులు తీయగా వచ్చినటువంటి స్థలానికి నాలుగు వైపులా కూడా కొంచెం ఒక నూలు ఈశాన్యం పెరిగేలాగా చూసి మన హద్దురాళ్ళు కానీ లేదంటే సర్వే బాదులు కానీ పాతేయాలి. లేకపోతే ఆ హద్దు చూపించకపోతే మనం కొనుక్కున్న స్థలంలో ఏవైతే పెరుగుదలలు ఉన్నాయో అవి ఈ నిర్మాణాన్ని ఆపుతూ ఉంటాయి. సహజంగా ఖాళీ స్థలం ఎప్పుడు కూడా మీ మీద ప్రభావం చూపించదు. మన నివాసం ఉండని ఇంటి యొక్క ప్రభావం మన మీద చూపించదు. మరి మనం ఖాళీగా అట్టబెట్టే స్థలం మన మీద ప్రభావం చూపించదు. ఇందులో నిర్మాణం ప్రారంభం చేసాం, వెంటనే క్రాసులు కత్తిరి వేసేయాలి. వేసేసి నాలుగు వైపులా కూడా హద్దులు పరిపూర్ణంగా సరిచేయాలి. చేసి పని పెద్దదిగా ఉంది, లోపలికి వెహికల్స్ రావాలి పోవాలి, మెటీరియల్ డంప్ చేయాలి, కష్టంగా ఉంటుంది కాంపౌండ్ కడితే అనుకున్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే నాలుగు వైపులా కూడా ఆగ్నేయ, నైరుతి, వాయువ్య, ఈశాన్యాల్లో నాలుగు హద్దురాళ్ళు కానీ క్రాసులు తీసిన హద్దురాళ్ళు, క్రాసులతో ఉన్న స్థలం నువ్వు కొనుక్కున్నావు, నిర్మాణానికి క్రాసులు తీసి సరి చేస్తున్నావు, క్రాసులు తీగ ఏదైతే వచ్చిందో అక్కడ ఈ రాళ్ళు పాతేయాలి. పాతేస్తే అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ యొక్క వాస్తులో ఎక్కడ ఇబ్బందులు రాకుండా మీ నిర్మాణం వేగంగా పూర్తవుతుంది. ఈ క్రాసులున్న స్థలాన్ని అట్లాగే ఉంచేసి నిర్మాణం ప్రారంభం చేసావా, ప్రతి పని ఆటంకాలతో నడుస్తుంది, ప్రతి పని అవరోధాలతో నడుస్తుంది. ఇంకా అప్పుడు నెక్స్ట్ స్టెప్లో ఇంటికి సంబంధించిన నమూనా మార్కింగ్ చేసుకున్నారు. లివింగ్ ఏరియా అంటాం కదా, ప్లింత్ ఏరియా. ఆ ప్లింత్ ఏరియాకి మార్కింగ్ చేసుకున్నారు. ఆ ప్లింత్ ఏరియాకి సంబంధించి ఫౌండేషన్ వర్క్ దాకా వచ్చింది. ఈ ఫౌండేషన్ స్థాయి వచ్చాక డెఫినెట్గా అప్పుడు నాలుగు మూలలకి కూడా కలిపేస్తూ ప్రహరీకి సంబంధించి ఆ ఫౌండేషన్ లెవెల్ వరకు కూడా మనం క్రాసులు తీసిన స్థలానికి ప్రహరీ కనుక ఏర్పాటు చేస్తే, అంటే ప్రహరీ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేస్తే ఇంకా మీకు కన్స్ట్రక్షన్ ఎక్కడ ఇబ్బంది రాదు. సహజంగా చాలామందికి నిర్మాణం జరుగుతుండగా ఏదో ప్రమాదాలు వస్తాయి. ముహూర్తంలో దోషం ఉందేమో అంటాడు ఒకడు, వాస్తులో దోషం ఉందేమో అంటాడు ఇంకోడు. ఇలాగా ఎలుక మీద పిల్లి, పిల్లి మీద ఎలుక పెట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఇవన్నీ కాదు, నీ ముహూర్తం మంచిదా ముహూర్తం మంచిది కాదా అనే పక్కన పెట్టి ఇక్కడ జరుగుతున్న ప్రభావం ఏంటంటే స్థలంలో క్రాసులు తీస్తున్నప్పుడు ఫౌండేషన్ దాకా ప్లింత్ ఏరియా నిర్మాణానికి వచ్చినప్పుడు వెంటనే ప్రహరీ యొక్క ఫౌండేషన్ కూడా పూర్తి చేసేయాలి. ఎప్పుడైతే ఫౌండేషన్ ప్రహరీ లెవెల్కి పూర్తి చేశామో ఇంకా నీకు నీ నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా వాస్తు ప్రభావంగా ఉన్నటువంటి తేడాల యొక్క ప్రభావం కానీ, లేకపోతే ఆ పక్కింటి వాళ్ళ వాస్తు దోషాలు కానీ, స్థలంలో ఆగ్నేయ నేతలు పెరిగినటువంటి దోషాలు కానీ, ఇవేమీ కూడా మీద ప్రభావం చూపించవు. ఒకవేళ తీసుకున్న స్థలం క్రాసులు తీసేసిన తర్వాత ఈశాన్యం తగ్గింది, నువ్వు ప్రహరీ కట్టకుండానే ఇంకా నిర్మాణం కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నావు, నీకు డబ్బులు టైట్ అవుతాయి, నీకు రావాల్సిన డబ్బులు రావు నిర్మాణానికి. ఏదైనా ఆగ్నేయం పెరిగింది, నిర్మాణం చేసేస్తున్నావు, సరి చేయలేదు, క్రాసులు చేయలేదు, నీకు అక్కడ ఏదో గొడవలు నడుస్తూ ఉంటాయి, ఏదో ఒక ప్రమాదాలు నడుస్తూ ఉంటాయి, నీకు కానీ వర్కర్స్కి కానీ ఏదైనా సరే. అందువల్ల బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే ఫౌండేషన్ లెవెల్కే foundation, compound foundation, plinth area foundation లెవెల్కి కాంపౌండ్ ఫౌండేషన్ కూడా పూర్తి చేసుకున్న వాళ్ళకి ఇబ్బందులు లేకుండా కన్స్ట్రక్షన్ జరిగిపోవడం అనేది చూస్తున్నాం. ఇంకా ఈ వెహికల్స్ లోపల రావేమో, మెటీరియల్ డంపింగ్ కష్టమవుతుందేమో అనేటువంటి సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవడం మంచిది కాదు. ఇలాగా పెద్ద పెద్ద స్థలాలు ఉన్నప్పుడు వాటిల్లో ఏమండి ప్రహరీ ఎక్కడ కడతామండి ఇప్పుడే అనేవాళ్ళు ఉంటారు. ఎస్, మీరు ప్రహరీ కట్టద్దు, కానీ నాలుగు వైపులా హద్దులు నిర్దేశం చేసి క్రాసులు తీగా మిగిలినటువంటి మూలమట్టాలు వేయగాల్సిన స్థలానికి నాలుగు మూలలు నాలుగు ఫౌండేషన్ స్టోన్స్ లాంటివి వేసేసి ఒక చిన్న బాబుడు వేరు కట్టేయండి. మీరు హ్యాపీగా కూల్గా పనిచేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు చాలా చాలా అపార్ట్మెంట్లు ఆగిపోవడానికి కారణం అదే. అందరూ పండితులే, వాళ్ళు మార్కెట్లో ప్రతివాడు వాస్తు మాట్లాడుతూ ఉంటాడు, కానీ సూక్ష్మంగా అక్కడ నిర్మాణం చోట జరుగుతున్నటువంటి ప్రమాదాన్ని, ఆ ప్రమాదం ఆ యజమాని ఎంత అనుభవిస్తాడో చూసుకోకుండా ముందుకు వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఎవరైతే స్థలాన్ని ముందుగానే సరి చేసుకుంటారో, ఎవరైతే స్థలాన్ని ముందుగా బాగు చేస్తారో, హద్దుల్ని కట్ చేస్తారో వాళ్ళు నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ నిర్మాణ వ్యవహారాన్ని పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి కాంపౌండ్ సంబంధించినటువంటి క్రాసులు తీసి కాంపౌండ్ హద్దులు చూపించడం, కట్టగలిగితే కాంపౌండ్ కట్టడం, లేకపోతే ఫౌండేషన్ వేయడం, అది కూడా వేయలేకపోతే కనీసం హద్దు ఒక తాడైనా కట్టేసేసి చూపించడంలో కన్స్ట్రక్షన్ పూర్తయ్యేంత వరకు సమస్యలు లేకుండా ముందుకు వెళ్ళేటువంటి విధానంలో వాస్తు పురుషుడు అనుగ్రహిస్తాడన్న విషయాన్ని గమనించుకోవాలి. దాంతో అందరికీ కూడా సౌఖ్యం ఏర్పడుతుంది. స్వస్తి.